బాగుంటుందనేటువంటి ఉద్దేశంతో మరి పండితులందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి తమ సందేశాన్ని వినిపిస్తున్నారు. కాబట్టి ఆ పండితులందరూ కూడా శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమే భాగవతానికి సంబంధించినటువంటి వివిధ స్కంధాల్లో ఉండేటువంటి అనేక నైతిక విలువలతో కూడినటువంటి, సామాజిక విలువలతో కూడినటువంటి విషయాన్ని తెలియచెప్పాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మరి షష్టమ స్కంధంలో ఉండేటువంటి, భాగవతంలో ఉండేటువంటి, కథాపరంగా ఉండేటువంటి అనేక విషయాల్ని చాలా వివరంగా, ఎందుకంటే ఇదే ఒకే స్కంధాన్ని ఒక్కొక్క స్కంధాన్ని చెప్పాలంటే కనీసం రెండు మూడు రోజులు సమయం పడుతుంది. అలాంటి నలభై నిమిషాల్లో అందులో ఉండేటువంటి మరి సారాంశం ఏదైతే ఉందో చాలా వివరంగా వివరించినటువంటి నాగమణి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఎందుకంటే ఏ మాట అయినా సరే మనం వినాలి, విన్న తర్వాత దాన్ని మనం ఆచరించాలి, దానిలో ఉండేటువంటి విషయాన్ని విచక్షణతో చూడాలి. అలా చూసినప్పుడే మనం మంచి విద్యార్థిగా, లేకపోతే ఒక మంచి పౌరుడిగా, లేకపోతే ఒక మంచి స్త్రీగా, మంచి పురుషుడిగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఉద్దేశంతో ఈ పండితులందరూ కూడా తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి మరి రాబోయేటువంటి వారాల్లో కూడా మీరు చక్కగా ఈ కార్యక్రమానికి తీసుకురావాలి. పోతన గారు, మీరు మీ పిల్లలు మన పాఠశాలలో చదువుతూ ఉంటారు. ఆరో తరగతి నుంచి పోతన గారు రాసినటువంటి భాగవతములకు సంబంధించినటువంటి అనేక పద్యాలు ఉంటాయి. ఆ పద్యాలను చదివించండి. మాట్లాడి హలో అనేక పద్యాలు చదివించండి. వాటిలో ఉండేటువంటి సారాంశాన్ని వాళ్ళు తెలియకపోతే వివరించండి. అలా వివరిస్తే వాళ్ళకి చాలా విషయాలు తెలుస్తాయి. తల్లిదండ్రులుగా మనం చేయవలసిన బాధ్యత ఉత్తమ విద్యార్థిగా, ఉత్తమ కుమారిగా, ఉత్తమ పుత్రిగా తయారవ్వాలంటే మీరు హలో ఉత్తమ విద్యార్థిగా ఎదగాలంటే తల్లిదండ్రులు పవిత్రమైన గ్రంథాల్లో ఉండేటువంటి రామాయణ మహాభారతాల్లో ఉండేటువంటి అనేక విషయాల్ని పిల్లలకి తెలియజేసినట్లయితే, వాటిలో ఉండేటువంటి విలువలు నేర్పినట్లయితే మంచి విద్యార్థులుగా ఎదగడం జరుగుతుంది. మీకు రామాయణ మహాభారతాల్లో ఉండేటువంటి అనేక మౌలిక అంశాలు తెలుసు. ఇప్పుడు పోతన గురించి చెప్పుకుంటున్నాం. పోతనను చాలా మంది ఆనాడు రాజులకి వాళ్ళ యొక్క కావ్య ప్రసిద్ధి చేశారు. చాలామంది మన తల్లిదండ్రులు రెండు నిమిషాలు లేదా ఇరవై నిమిషాలు ఓపికగా వినలేనటువంటి పరిస్థితి ఈవేళ సమాజంలో ఉంది. సినిమాలు అయితే మూడు గంటలు ఏకధాటిగా చూసేస్తాం, సీరియల్ అయితే గంట చేసి చూసేస్తాం, లేకపోతే కబుర్లు అయితే ఇరవై ముప్పై నిమిషాలు మాట్లాడేస్తూ ఉంటాం. కానీ మన విద్యార్థికి, మన పిల్లవాడికి ఉపయోగపడేటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని వినడానికి మనకి ఓపిక లేనటువంటి పరిస్థితుల్లో సమాజంలో మనం ఉన్నాం. కానీ ఆ ఇరవై నిమిషాలు మనం పిల్లవాడికి కావాల్సినటువంటి ఒక మంచి విజ్ఞానాన్ని అందించేటువంటి విషయాలు మీరు ముందుగా తెలుసుకుంటే దాని ద్వారా మీ పిల్లవాడు దాన్ని ఆస్వాదించడానికి అవకాశం ఉంటుంది, ఆచరించడానికి అవకాశం ఉంటుంది.
అయ్యే ఆహా. బ్రౌజర్లోనే వస్తాయి, ఫాస్ట్ ఉండదు కదా.
ఇప్పుడు ఉంది మనకి ఒకప్పుడు అమ్మమ్మలు తాతమ్మలు అందరూ కూడా ఏం చేసి మంచి మంచి కథలు చెప్పేవారు.
ఆ,
ఆ కథలు ఉండేటువంటి నీతిని మనం తెలుసుకుంటూ ఉండేవాళ్ళం, తెలుసుకొని మన తల్లిదండ్రులు మనకు చెప్తూ ఉండేవారు.
పర్లేదు. ఆ, పర్లేదు.
కానీ ఈనాడు ఏమైందంటే అమ్మమ్మలు చెప్పేటువంటి కథలకి విలువ ఇవ్వకుండా, పెద్దవాళ్ళు చెప్పేటువంటి కథలకి విలువ ఇవ్వకుండా మనం మన యొక్క యాంత్రికమైన జీవితంలో ఒక్కొక్కడు ఒక సెల్ పెట్టుకొని ఒక్కొక్క రూమ్లో కూర్చొని కాలక్షేపం చేసేటువంటి ఈ రోజుల వల్ల విద్యార్థుల్ని, మన పిల్లల్ని మనమే సర్వనాశనం చేస్తున్నాం.
ఆ, ఆ.
ఎందుకంటే పిల్లల ముందు మనం సెల్ చూసుకుంటూ కూర్చోవడం వల్ల వాడు అదే రకమైనటువంటి ప్రవర్తనలోకి ఉండడం జరుగుతుంది. లేదు, రామాయణంలో రాముడి యొక్క బాల్యంలో ఏ విధంగా ఉండేవాడు, లేదా మహాభారతంలో పాండవులు ఏ విధంగా ఉండేవారు, ఏ విధంగా ఉంటే మనిషి ఉన్నతంగా ఎదుగుతాడు, ఏ విధంగా ఉంటే సర్వనాశనం అవుతాడు అనేటువంటి పురాణంలో ఉండేటువంటి విషయాన్ని మనం చెప్పినట్లయితే ఆ విద్యార్థి, ఆ తండ్రి కన్న కొడుకు లేదా కూతురు ఉన్నతమైనటువంటి స్థాయిలోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అంచేత అక్కడ భాగవతాన్ని రాసినటువంటి పోతన గురించి మనం విషయం చెప్పదలుచుకున్నప్పుడు చాలా నిజాయితీపరుడైన, ఎంత నిజాయితీపరుడంటే ఆనాడు కానుకల కోసం, భోగభాగ్యాల కోసం కవులందరూ కూడా తమ కావ్యాల్ని రాజుకు అంకితం చేసేవారు. రాజుకు అంకితం చేసి వాళ్ళు ఇచ్చేటువంటి కానుకలతోటి వాళ్ళు ఏది రాయమంటే అది రాసేవారు.
మన ఉంటది తెలుగులో ఉంటే చదువుతాం. ఎంత దూరం
ఒకప్పుడు పోతన చిన్నప్పుడు తెలియని వయసులో అతను కూడా చిన్న తప్పు చేశాడు.
ఇందాక
ఏంటంటే సర్వజ్ఞ సింగభూపాలుడు అనేటువంటి ఒక రాజు ఉండేవాడు.
చిన్న టెన్ కేజీ
ఆ రాజు యొక్క వేశ్య గురించి కవిత్వం రాయమన్నాడు.
ఇన్స్టాల్ అయితే రీల్ రీల్కి అయ్యేలా తెలుగులో
ఎవరిని? పోతన. కానీ నిజానికి పోతన వ్యక్తిత్వం అలాంటిది కాదు.
యూట్యూబ్లో స్టఫ్ అని ఆగిపోతుంది.
ఒక వేశ్య గురించి, ఒక రాజు గురించి, ఒక రాజు భార్య గురించి రాయాలనేటువంటి వ్యక్తిత్వం అతనిది కాదు.
ఎక్కడికి ఆగిపోతుంది. రీల్కే టప్ అని వచ్చి ఆగిపోతుంది.
కానీ శ్రీనాథుడి యొక్క ప్రోద్బలం వల్ల శ్రీనాథుడు పొందుతున్నటువంటి భోగభాగ్యాలు చూసి తను కూడా ఆ విధంగా భోగభాగ్యాలు అనుభవించాలని అతను ఏం చేశాడంటే, శ్రీనాథుడు చెప్పమన్నాడు కదా, చెప్పాడు కదా అని చెప్పి భోగిని కడగ రాశాడు.
వదిలేగా ఉంటుంది వైఫై.
ఈ భోగిని నటన అంటే భోగిని ఎవరంటే సర్వజ్ఞ సింహ భూపాలుడు అనే రాజు యొక్క వేశ్య. ఆ వేశ్య యొక్క అందచందాలను వర్ణిస్తూ ఆ వేశ్య ఆ విషయాలన్నింటినీ కూడా సమాచారం అంతా కూడా ఆ భోగిని నటనలో రాస్తారు. రాసిన తర్వాత కొన్నాళ్ళు అయిన తర్వాత పోతన మదన పడతాడు. అయ్యో, నేను తప్పు చేశాను, నేను నిజాయితీగా ఉండవలసినటువంటి పరిస్థితుల్లో ఎవరో చెప్పారని, వాడు లంచం తీసుకున్నాడని నేను కూడా లంచం తీసుకొని భోగభాగ్యాలకి నేను గురయ్యి ఈ కవిత్వం రాశానే, నేను రాయవలసినటువంటి విధానం కాదండి, నా నా వ్యక్తిత్వం ఏంటి, నేను చేసిన పని ఏంటని చెప్పి చాలా మదన పడుతూ ఉంటాడు. అంటే లంచం తీసుకుంటే భోగభాగ్యాలు వస్తాయి, కానీ దాని తర్వాత పడేటువంటి మదన ఏదైతే ఉందో, ఆవేదన ఏదైతే ఉందో దాన్ని విద్యార్థులు చెప్తాడు. అతను చెప్తాడన్నమాట, కాటుక కంట నీరు చలుకట్టు వహింపడ ఎల ఏడ్చదు కైటభ దైత్యమర్దనుని కాదలి కోడలు ఓ హాటక గర్భురాలి నిన్ను ఆగటి కొనిపోయల్ల కర్ణాటక కిరీట కీచకులకు అమ్మదు త్రిశుద్ధిగనమ్ము భారతీ. అయినా సరస్వతి దేవిని వాదారుస్తున్నాడు. ఎందుకు సరస్వతి దేవిని వాదారుస్తున్నాడంటే సాధారణంగా సరస్వతి దేవిని ఆరాధిస్తాం, కానీ ఈయన వాదారుస్తున్నాడు. ఎందుకు వాదారుస్తున్నాడంటే ఇతను కవిత్వం రాయమని ఆనాడు కర్ణాటక దేశంలో ఉండేటువంటి రాజులందరూ కూడా ఇతన్ని బలవంతం చేస్తున్నారు. బలవంతం చేస్తూ ఉంటే తన వ్యక్తిత్వాన్ని కోల్పోక నిజాయితీని కోల్పోకూడదు అనేటువంటి ఉద్దేశంతో బమ్మెర పోతన అయ్యో ఈ సరస్వతి దేవిని ఇలాంటి కిరీట కీచకులకు కీచకుల గురించి నేను కవిత్వాన్ని అమ్ముకోను, త్రిశుద్ధిగా అంటాడనమాట. త్రికరణ శుద్ధిగా మనసా వాచా కర్మన విధంగా నా వ్యక్తిత్వాన్ని చంపుకోను అని తనదైనటువంటి శైలిలో ఆనాడు సరస్వతి దేవిని నేను నడి బజార్లో అమ్మవలసిన అవసరం లేదు. ఇవాళ ఉద్యోగాలు చేస్తున్నారు ఐఏఎస్లు, ఐపీఎస్లు, గ్రూప్ వన్ పాస్ అయినటువంటి వాళ్ళు. వాళ్ళందరూ చేస్తున్నటువంటి చాలా మంది చేస్తున్న పని ఏంటంటే విద్యను అమ్ముకోవడం, లంచాల రూపంలో అమ్ముకోవడం, మాట రూపంలో అమ్ముకోవడం, రాత రూపంలో అమ్ముకోవడం. ఇలా అమ్ముకోవడం వల్ల వాళ్ళ వ్యక్తిత్వాన్ని కోల్పోతున్నాము అనేటువంటి, నిజాయితీని కోల్పోతున్నాము అనేటువంటి విషయాన్ని గ్రహించలేకపోతుంది ఈ సమాజం. వాడు తీసుకున్నాడు కాబట్టి మనం తీసుకుంటే నష్టం ఏంటి? వాడు భోగాన్ని అనుభవిస్తున్నాడు కాబట్టి మనం భోగాన్ని అందించాలి, అనుభవించాలంటే మనం కూడా అలాంటి పనులు, చెడ్డ పనులు చేయాలనేటువంటి ఆలోచనలో పడిపోతున్న యువతని లేదా అలా ఆలోచిస్తున్నటువంటి తల్లిదండ్రుల్ని మనం మార్చాల్సిన అవసరం. మనం మార్చడం అంటే మన మాటలే కాదు, మనం మార్చే విధానం అంతా కూడా పవిత్ర గ్రంథాల్లో ఉంది.
అన్నీ చెప్తున్నాను కదా,
రామాయణం కానీ, మహాభారతం కానీ, మరి ఉండేటువంటి భాగవతంలో కానీ.
వాళ్ళు చెప్పింది
మరి భారతంలో తీసుకున్నట్లయితే అన్నదమ్ముల మధ్య సఖ్యత లేకపోతే ఏ విధమైనటువంటి నాశనం అవుతారనే విషయాన్ని మహాభారతంలో చెప్పడం జరిగింది. అంచేత శ్రీరామచంద్రుడిలాగా మనం ఆదర్శమైనటువంటి గుణాలు కలిగి ఉన్నట్లయితే, ఏకపత్ని వ్రతాన్ని కలిగి ఉన్నట్లయితే, లేదా సోదర భావాన్ని కలిగి ఉన్నట్లయితే, పితృవాక్య పరిపాలన కలిగి ఉన్నట్లయితే సమాజం ఎంతో మెరుగుపడుతుంది.
వేదిస్తున్నాడు కదా అడిగాను.
అంచేత అలాంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరికి కూడా తెలియచేసేటువంటి సభలే ఈ సంస్థలు చేస్తున్నటువంటి పని.
అతను వారానికి మూడు సార్లు చెప్తాడు. సినిమా కదా అది, ఆ రెండో మాట్లాడదాం, క్లాస్లో ఉన్నాం కదా, క్లాస్ అయిపోయిన కావాలి.
ఇప్పుడు మన పాఠశాలలో ఇలాంటి విషయాలు చెప్పరు. మనం ఎలా ఎదగాలి, ఎలా ఉండాలి, మనం ఏ విధంగా నడుచుకోవాలి అనే విషయాన్ని పాఠశాలలో చెప్పడానికి వాళ్ళకి సమయం లేదు.
రోజా వస్తుందా? వారానికి మూడు రోజులు
అక్కడ అక్కడ ఏదో ఉండేటువంటి సిలబస్ చెప్పుకుంటూ వెళ్ళిపోతారు తప్ప సామాజికంగా మనం ఎలా ఉండాలి, నైతిక పరంగా సమాజంలో ఎలా మసులుకోవాలి అనే విషయాన్ని వేళ పాఠశాలలో ఎవరు చెప్తున్నారు.
మనం వారం చేయకపోతే మనం అడిగామని
ఇలాంటి సాంస్కృతిక సంస్థలు అయినటువంటి వాటిలో మనం పాల్గొన్నప్పుడు, అక్కడ పెద్దవాళ్ళు ఇస్తున్నటువంటి ఉపన్యాసాలు వింటున్నప్పుడు, అక్కడ పెద్దలు అనుసరిస్తున్నటువంటి మాటలు మనం వింటున్నప్పుడు, వాటిని వింటూ మనం ముందుకు వెళితే ఒక మంచి విద్యార్థిగా, ఒక మంచి పౌరుడుగా ఎదగడానికి అవకాశం ఉంది.
ఏ క్లాసు?
అలాంటి విషయాలన్నీ కూడా తెలియచేయడం కోసమే ఈవేళ ఇలాంటి మా సాహిత్య సాంస్కృతిక కళారంగాల ప్రోత్సాహ వేదిక ఎప్పుడు కూడా చేస్తూ ఉంటుంది. అంటే మీరు పోటీ అన్నారు కాబట్టి ఇంతమంది వచ్చారు. భాగవతం సభ పెట్టాం రమ్మంటే ఇంతమంది వచ్చేటువంటి పరిస్థితి లేదు. మహాభారతం కథ చెప్తున్నాం, మీరు రండిరా బాబు అంటే ఎవరు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఇలాంటి పోటీలు నిర్వహించడానికి కారణం ఏంటంటే సాంస్కృతికమైనటువంటి విషయాలు మీకు చెప్పాలని, మీతో పాటు మీ తల్లిదండ్రులు కూడా వివరించాలని, మీరు కూడా వాటిని స్ఫూర్తిగా తీసుకొని మీ పిల్లలకి మంచి విషయాల వైపు వాళ్ళని కూడా తీసుకెళ్తారనే ఉద్దేశంతో ఈ సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా ఇలాంటి పోటీలు పెట్టడం జరుగుతుంది. వ్యాసరచన పోటీ పెట్టాం. అక్కడ ఒక విషయాన్ని, తెలిసిన విషయాన్ని ఏ విధంగా దాన్ని ప్రజెంట్ చేయాలి, ఏ విధంగా మనం ఆ బట్టి పట్టకుండా అప్పటికప్పుడు సమయస్ఫూర్తిగా ఏ విధంగా రాయాలనే దాని మీద వ్యాసరచన పోటీ పెట్టాం. సభ సాంస్కృతిక సభ, భాగవత సభ మేము పెట్టింది వ్యాసరచన పోటీ. అంటే అటు భాగవతం సంబంధించిన విషయాలు వింటాడు, ఇటు తన యొక్క ప్రతిభను పెంచుకోవడానికి వీలైనటువంటి విషయాలు తెలుసుకుంటాడు. ఈ రెండు ఉద్దేశాలు, ఈ రెండు లక్ష్యాలు నెరవేరాలనే ఉద్దేశంతో ఈ సభలో మధ్య మధ్యలో ఇలాంటి కార్యక్రమాలు పెట్టడం జరుగుతుంది. మొన్ననే చిత్రలేఖన పోటీలు పెట్టాం, యాభై అరవై మంది వచ్చారు. చిత్రలేఖన పోటీలో ఉన్న వాళ్ళు కూడా ఈ భాగవతం సంబంధించిన విషయాలు వినిపించడం జరిగింది. అంచేత అనేక పోటీలు నిర్వహించడానికి కారణం ఈ సాంస్కృతిక పరంగా ఉండేటువంటి అనేక విషయాల్ని మీకు తెలియచెప్పాలనేటువంటి ఏకైక లక్ష్యంతో ఈ సభలు నిర్వహిస్తున్నాం. జూన్ పదహారు మొదలు పెట్టాం, సెప్టెంబర్ ఒకటి సెప్టెంబర్ ఒకటి ఆదివారం వరకు కూడా ప్రతి ఆదివారం కూడా ఇలాంటి సభ జరుగుతూ ఉంది. ఈ సభలో ఒక్కొక్క అంశం మీద పోటీ పెట్టడం జరుగుతుంది. రేపు ఏడో వారం వచ్చే ఆదివారం ఏడో తారీఖున శ్రీకృష్ణుని వేషధారణ పోటీలు పెట్టడం జరుగుతుంది. అంటే శ్రీకృష్ణుని యొక్క వేషధారణ పోటీలు మూడో తరగతి చదువుతున్న విద్యార్థి దగ్గర నుంచి ఆరో తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు శ్రీకృష్ణ వేషధారణ పోటీలు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఒక్కొక్క వారం ఒక్కొక్క అంశం మీద పోటీలు పెట్టడం జరుగుతుంది. ఈవేళ ఇక్కడ రాగలిగారు కాబట్టి, ఇక్కడికి మీరు వచ్చారు కాబట్టి ఇక్కడ జరుగుతున్న విషయం మీకు అర్థమైంది. మీ పిల్లవాడు ఇలా దీనిలో పార్టిసిపేట్ చేయించడం వల్ల, అంటే భాగస్వామ్యం చేయడం వల్ల ఈవేళ ప్రైజ్ వచ్చినా రాకపోయినా, బహుమతి గెలుచుకున్నా గెలుచుకోకపోయినా రాబోయే రోజుల్లో గెలుచుకోవడానికి మీరు ఇక్కడ పునాది వేస్తున్నారు. ఈవేళ మీరు ఇక్కడ రాకుండా ఇంట్లో కూర్చుని ఉంటే వాడితో పాటు వాడు ఆడుకుంటూ ఉంటే మీరు కూడా వాడితో పాటు సెల్ నొక్కుంటూ కూర్చుంటే లేదా టీవీ చూసుకుంటూ కూర్చుంటే మీ పిల్లవాడికి కావాల్సిన భవిష్యత్తుకు కావాల్సినటువంటి పునాది పడి ఉండేది కాదు. అంచేత మీరు బీజం వేశారు ఈవేళ. అంటే అరే ఈవేళ ఈ దస్తూరి పోటీ ఎలా ఉంటుంది, హ్యాండ్ రైటింగ్ పోటీలు ఎలా ఉంటాయి, లేదా వ్యాసరచన పోటీ ఎలా ఉంటుంది, లేదా క్విజ్ పోటీలు ఎలాంటి ప్రశ్నలు అడుగుతారు, ఇలా మీరు తెలుసుకునే విధంగా ఆ విద్యార్థిని సభకు తీసుకొచ్చారు కాబట్టి మీకు తెలిసింది. కాబట్టి రాబోయే రోజుల్లో మీ విద్యార్థి ఇంకొక పోటీలోకి వెళ్ళినప్పుడు ఇప్పుడున్న భయం పోతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు ఒక బీజం పడింది కాబట్టి, పునాది పడింది కాబట్టి, ఆ బేసిక్ తెలిసింది కాబట్టి. కాబట్టి ఇలాగ మీరు తండ్రిగా తల్లిగా విద్యార్థిని మీరు ప్రోత్సహించుకుంటూ వస్తే రాబోయే రోజుల్లో పదో తరగతితో లేదా ఇంటరో డిగ్రీయో ఇంటర్ పీజీయో చదువుతున్నప్పుడు ఈ యొక్క అనుభవం కూడా పనిచేస్తుంది. మీరు ఏ విధంగా ప్రయత్నం చేయకుండా విద్యార్థిని తీసుకురాకుండా మీరు ఏమీ కదలకుండా ఉన్నట్లయితే, ఇలాంటి అనుభవాల్ని తెలుసుకోకుండా ఉన్నట్లయితే ఎక్కడేసిన గొంగళి అక్కడ అన్నట్టుగా మీ విద్యార్థి అలా వెనకబడిపోతూ ఉంటారు. మార్కులు సాధించవచ్చు, బట్టి బట్టి మార్కులు సంపాదించవచ్చు, కానీ వ్యక్తిత్వాన్ని పోటీతత్వాన్ని పొందలేరు. కాబట్టి అలాంటి పోటీతత్వాన్ని పెంపొందించేటువంటి పెంపొందించడానికి కృషి చేస్తున్నటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ సంస్థలకి ఆ సంస్థల సందర్భ సందర్భంగా మీరు కార్యక్రమంలో పాల్గొన్నట్లయితే పాల్గొన్నట్లయితే మీరు పాల్గొన్నట్లయితే మీ విద్యార్థులు కూడా అదే ఆనవాయితీ వస్తుంది, అదే సంప్రదాయం వస్తుంది. ఆ సంప్రదాయాన్ని కొనసాగిస్తే రాబోయే రోజుల్లో మీ పిల్లవాడు మీరు అనుకున్న స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళ తండ్రి దగ్గర నుండి ఎంత వానలో కూడా ఎక్కడి నుంచే ఫోన్ చేశారు, నాకు తిమ్మాపురం నుంచి నుంచి చాలా చోట్ల నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసినప్పుడు వాళ్ళని డిస్కరేజ్ చేయకూడదు, ఇవాళ వాయిదా వేయాలనుకున్నాం. వాయిదా వేస్తే మళ్ళా వాళ్ళకి డిస్కరేజ్మెంట్ అవుతారు, డిస్కరేజ్ అవుతారు, మళ్ళీ వాళ్ళని నిరుత్సాహపరిచినట్టు అవుతుంది. కాబట్టి ఏదో రకంగా కార్యక్రమాన్ని జరిపేద్దాము అని చెప్పి మేము అనుకున్నప్పుడు మరి ఎంతో ఓపికతోటి వర్షమైనా సరే తల్లిదండ్రులు తమ పిల్లవాడిని తీసుకొచ్చారు. అందులో మీ స్వార్థం ఉన్న ఉంది, తప్పకుండా మీ స్వార్థం ఉంది. అంటే మీ పిల్లవాడు ఉన్నతమైన స్థితికి వెళ్ళాలి, వెళ్ళాలంటే మీరు కదిలి రావాలి. కదిలి వస్తే ఇక్కడ విషయాలు తెలుస్తాయి, మీకు తెలిస్తే అలాగే విద్యార్థికి తెలుస్తాయి. రాబోయే రోజుల్లో మళ్ళా ఇలాంటి కార్యక్రమాల్లో మీ విద్యార్థి బహుమతులు పొందడానికి అవకాశం ఉంటుంది, ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఒక ఉద్యోగం ఉందండి, ఆ ఉద్యోగానికి ఇంటర్వ్యూ ఉంది, పరీక్ష పాస్ అయిపోయాడు, మార్కులు అన్నీ వచ్చేసాయి, ఇంటర్వ్యూ ఉంది, ఉద్యోగాలకు పది ఉద్యోగాలు ఉన్నాయి, రెండు వందల మంది వచ్చారు. ఆ రెండు వందల మందికి ఉద్యోగం ఇవ్వలేడు వాడు, పది మందికి ఉద్యోగం ఇస్తాడు. అప్పుడు అతను ఏం చేస్తాడు? ఇలాంటి extra talent, talent multi talent ఏదైతే ఉందో దాన్ని చూస్తాడు. వీడు బాగా మాట్లాడగలుగుతాడా, బాగా డ్రాయింగ్ రాయగలుగుతాడా, బాగా విషయాన్ని ప్రజెంట్ చేయగలుగుతాడా, ఇవన్నీ ఇంటర్వ్యూస్లో చూస్తారు. అంటే ఒక ఉద్యోగం రావాలి అన్నా, ఆ వంద రెండు వందల మందిలో పోటీలో తట్టుకోవాలన్నా, లేదు ఒక మంచి విద్యార్థిగా మీ పిల్లవాడిని మీరు చూసుకోవాలన్నా ఇలాంటి వేదికలు మీకు ఉపయోగపడతాయి. అలాంటి ఉపయోగపడాలనేటువంటి ఉద్దేశంతో ఈ సాంస్కృతికపరమైనటువంటి సభలను నిర్వహించడం, సామాజికపరమైనటువంటి విషయాలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థిగా వాడికి తెలియనప్పటికీ తెలిసేటట్లుగా మీరు అతనికి ఎక్కడైనా పేపర్లో మేము పేపర్లో ప్రకటన ఇవ్వడానికి వెయ్యి రూపాయలు తీసుకున్నాడు. ఒక పేపర్లో ప్రకటన ఇవ్వడానికి వెయ్యి రూపాయలు తీసుకునేటువంటి ఈవేళ యాంత్రికమైన జీవితం ఏర్పడుతుంది. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో, ఈ యాంత్రికమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఆ వెయ్యి రూపాయలకు యాడ్ ఇస్తే తప్ప, లేకపోతే ఇంకొక రకంగా మేము వాళ్ళని సంతృప్తిపరిస్తే తప్ప యాడ్ ఇవ్వని పరిస్థితి. అంటే ఇదంతా ఎందుకు చేస్తున్నాము? సామాజిక పరంగా సామాజిక స్పృహతోటి మీలో ఒక ప్రోత్సాహక పోటీతత్వాలు పెంపొందించాలనేటువంటి ఏకైక లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడే కాదు, ఎప్పుడైనా సరే ఇలాంటి వేదికలు, ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నప్పుడు తల్లిదండ్రులుగా మీరు పేపర్లో చూసినప్పుడు తప్పనిసరిగా మీ విద్యార్థికి తెలియచేయండి, మీ పిల్లవాడికి తెలియచేయండి. వాడు బద్దకించినా సరే దగ్గరుండి తీసుకురావడానికి ప్రయత్నం చేయండి. కాబట్టి అలా చేయడం వల్ల మీకే ప్రయోజనం ఉంది, మీ పిల్లవాడికి ప్రయోజనం ఉంది, అంతే తప్ప ఇంటి పొరుగున్న వాడికి ప్రయోజనం ఉండదు. అది గుర్తుపెట్టుకోండి. ఆ ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మరి సరే, ఇంకా రెండు మూడు నిమిషాల్లో మేము విజేతలు ప్రకటిస్తాం. విజేతలు ప్రకటించిన తర్వాత రెండు మూడు నిమిషాల్లో విజేతలు ప్రకటించిన తర్వాత మిగతా వాళ్ళకి ఈ రాసిన వాళ్ళందరికీ కూడా ఆ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ సర్టిఫికెట్లు మీరు భద్రంగా దాచుకోవాలి. ఎందుకంటే మీరు మొట్టమొదటిసారిగా ప్రయత్నం సరే, ఇంకా ఇంచేత సభను ఉద్దేశించి పోచినపర్తి సుబ్రహ్మణ్యం గారి శతావధాని గారిని ఒక రెండు నిమిషాలు మాట్లాడుతూ కోరుతున్నాను.
విద్యా దదాతి వినయం వినయాద్యాతి పాత్రతాం పాత్రత్వాత్ ధనమాప్నోతి ధనాత్ ధర్మం తతః సుఖం. వేదిక మీద ఉన్న మంచి వక్తలకు, వక్తరికి, వక్త అని పురుషుడిని అంటారు, వక్త్రి అని స్త్రీని అంటారు. అందుకని ఇవాళ భాగవతం మీద ప్రధాన ఉపన్యాసం ఇచ్చిన నాగమల్లిక వక్త్రికి, ఇద్దరు వక్తలకి, నన్ను మించిన వక్తలు ముగ్గురు కూడాను నమస్కరిస్తూ, ఎదురుకుండా ఉన్న పెద్దలకి నమస్కరిస్తూ, పిల్లలకు ఆశీస్సులు అందజేస్తూ, ఈరోజు చాలా పరమ పవిత్రమైన, పుణ్యమైన, మహోన్నతమైన రోజు. ఏమిటి వేళ విశేషం? ఆ గురు పౌర్ణిమ. అంటే ఎందుకు గురు పౌర్ణిమ అని పేరు వచ్చింది అంటే, గురువు పున్నమి నాటి చంద్రుడు షోడశ కళలతోటి కూడా అమృతాన్ని వర్షిస్తాడు. అంటే పదహారు కళలతోటి, అంటే నిండు చంద్రబింబం కనిపిస్తుంది మనకి పున్నమి నాడు.
ఆ చంద్రుడి నుంచి అమృతం స్రవిస్తుంది. అలాగే గురువు ముఖం కూడా చంద్రబింబంలాగా ఉండి ఆయన నోటి వెంబడ వచ్చేటువంటి మధురాతి మధురమైన వాక్కులు అమృతతుల్యములు. ఆ వాక్కులతోటి శిష్యులకు శిష్యులకు జీవన విధానం ఏర్పడుతుంది, జీవనోపాధి ఏర్పడుతుంది, బ్రతుకు తెరువు ఏర్పడుతుంది, సుఖం ఏర్పడుతుంది. అందుకనే విద్య వల్ల దాన ధర్మాలు చేయొచ్చు, మంచి వ్యక్తిత్వాన్ని సంపాదించుకోవచ్చు, అన్నీ సంపాదించుకున్నాక సుఖాన్ని పొందవచ్చు అన్నారు. కాబట్టి ఏ ఏ కళలైతే ఉన్నాయో అన్ని కళలకు కూడా విద్య ఆధారం. వాడు వ్యాపారం చేసినా, వడ్రంగి పని చేసినా, తాపీ పని చేసినా, కూలి పని చేసినా, వ్యవసాయం పని చేసినా,
కదా, దానికి ఏంటి? మొన్న ఎవడో ఇక్కడ వీడియో చూపించాను కదా,
అర్చకత్వం దేవాలయంలో అర్చకత్వం చేసినా, ఎన్ని పనులు చేసినా విద్య ఒకటి ఉండాలి.
ఆ దగ్గర
విద్య లేకపోతే ఒక అక్కడ కరెంటు పాస్ అవుతుంది మనకి, మీటర్ ఆగిపోయింది అక్కడ, ఇంకెక్కడ కరెంట్ రాదు. అక్కడి నుంచి కరెంటు చల్లా కళ్యాణ మండపం అంతా కూడా ప్రసరించినట్టుగా విద్య గల గురువు దగ్గర నుంచి అన్ని కళలు కూడా అలాగా స్రవిస్తూ ఉంటాయి.
ఆ ఫోన్ కడితే
కాబట్టి గురువు ఎంతటి ప్రధానమైన వ్యక్తి అంటే, గురువు అంటే స్త్రీ పురుషులు ఇద్దరు కూడాను.
కంప్లీట్ చేసామని చెప్తానులే. ఆ ఫోన్ కడితే కదా మార్చేసాడే,
ఎంతటి ప్రధానమైన వ్యక్తి అంటే ప్రధానమంత్రి కంటే, రాష్ట్రపతి కంటే గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
కంప్లీట్ చేసాక నేను తెచ్చిపోవడానికి సోది చెప్తాడని చెప్పి నాకే కనుక్కోవచ్చు కదా మీరు. ప్రతి టైం సంవత్సరానికి ఉండాలి కదా.
లోకంలో ప్రఖ్యాతి పరమ ప్రఖ్యాతిగాంచిన వ్యక్తులు ఎంతమంది అనుకుంటాం, రాష్ట్రపతి లెవెల్లో వాళ్ళని, వాళ్ళ కంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పర బ్రహ్మ కంటే కూడా గురువుకున్న స్థానం చాలా గొప్పది.
ఎవరినైనా కనుక్కోవాలి. ఎంతసేపు టైం వేసాను కనుక్కో, మిగతా అంతా తెలిసిపోతుంది.
అటువంటి గురువు యొక్క ఆశీస్సులు మీరు అందరూ కూడా పొంది, నేను కూడాను నేను శిష్యున్నే, ఎంత చదివినా దానికి అంతంటూ ఉండదు, అయిపోవడం అంటూ ఉండదు.
ఒకవేళ ఇంకో పావుగంట ఇచ్చారంటే ఉంటాం, లేదు ఐదారు
అందుకని గ్రంథం గ్రంథం అంతా చదివేసినా, గ్రంథాలు గ్రంథాలు అంతా చదివేసినా ఏదో సముద్రంలో ఒక గుప్పెడు నీళ్ళు మనం ఆపోసి పెట్టినట్లే.
అంటే ఉందండి సోది
కాబట్టి గురువు యొక్క దయ అంటే ఈవేళ వ్యాస పౌర్ణిమ, వ్యాస జయంతి. వ్యాసము అంటే విశాలమైనది. ఆయన భారత భాగవతం రాశాడు, అష్టాదశ పురాణాలు రాశాడు, ఉప పురాణాలు రాశాడు. అందుకని వేదం మనకు అర్థం అవ్వాలని విభజించి మనకు అందరికీ కూడా సంస్కృతంలోనూ అందించాడు. అలాగే తర్వాత తెలుగు చేసుకొని తెలుగు చేశారు.
ఐఏఎస్ మాస్టర్ చేసి
కాబట్టి నాలుగు వేదములలో ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వణ వేదాలలో ఉండే విషయాన్ని సంస్కృతంలో చెప్తే దాన్ని తెలుగులో భారత భాగవత రామాయణాలు అయితే అలాంటి భాగవత కార్యక్రమం ఇవాళ షష్టమ స్కందం, ఆరో స్కందం. మీరందరూ ధన్యులు, నేను ఒక్కడిని తప్ప.